హాయ్, హలో, నమస్తే. నేను మీ భార్గవి. ఈ రోజు అయితే కానాగంతల చేపల ఇగురు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో స్వీట్ అండ్ షార్ట్ కట్లో చెప్పేస్తాను, ఒకసారి వినండి. ఎప్పుడు మనం చేపలు తీసుకొచ్చినా దాన్ని ఫస్ట్ నీట్గా క్లీన్ చేసేసుకుని ఉప్పు, పసుపు, కారం వేసేసుకుని నానబెట్టేసుకున్నామంటే చేపలకి బాగా పడుతుందండి. మనం ఎప్పుడు వండినా కంగారే అవసరం లేదు, చేపలు పాడైపోతాయని మనకైతే భయం అయితే ఉండదు. ఫస్ట్ ఎప్పుడైనా సరే చేపలు తీసుకురాగానే ఈ విధంగా అయితే చేసుకోండి. చాలామంది ఉల్లిపాయలని పచ్చిమిరపకాయలని పేస్ట్ కింద చేసుకుని వేసుకుంటారండి. అదైతే చేపల పులుసులోకి బాగుంటుంది, ఇగురులో కూడా బాగుంటుంది. కానీ ఇగురు అన్నప్పటికీ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకున్నామంటేనే దాని టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేపేసుకుని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా వేసుకుని చేప ముక్కలు కూడా వేసుకుని ఒక 10 నిమిషాల తర్వాత చూసామంటే మనకి కర్రీ అయితే చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతుంది. ఇవి సముద్రపు చేపలండి. ఈ చేపల్ని చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ఎవరైనా తినచ్చండి. ఒకే ఒక్క ముళ్ళు ఉంటుంది, టేస్ట్ అయితే బాగుంటుంది. దీని ఫుల్ వీడియో మన ఛానల్ కింద ఇస్తాను, చెక్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. నమస్తే.